తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఎదురవుతూ ఉంటుంది. రుణపరంగా ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. మీకు సమయానికి మిత్రుల ద్వారా లేదా బంధువుల ద్వారా కొంత సహాయము చేతికి వస్తూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు కొంత రాణిస్తారు. IT పరిశ్రమలో ఉన్నవారికి కొంత ఇబ్బంది ఎదురు ఎదురవుతూ ఉంటుంది. తులారాశి వారు వ్యాపార రంగంలో ఈరోజు ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. దానివలన కొంత మేలు కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి ఆరు సార్లు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు కొంత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. ప్రయాణాలు కూడా కొన్ని సందర్భాల్లోపట చేయవలసి వస్తుంది. మీ బంధువర్గం నుంచి శుభవార్తను వింటారు. ఈ రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. కాలం కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. మీ యొక్క ప్రయత్నాలు ఫలించి మీరు ఊహించిన రీతిగా లాభాల్ని పొందుతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. సమయానికి డబ్బు చేతికి వస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా జాగ్రత్తలు పాటిస్తూ వాళ్ళతోని స్నేహం కొనసాగించండి. కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు సుబ్రహ్మణ్య అష్టోత్తర నామాలు వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.